తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జైత్యాల్ జిల్లా ప్రజలందరికీ ప్రజాప్రతినిధులకు అధికారులకు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ దశాబ్ది ఉత్సవంలో తెలంగాణ ఆవిర్భవించి దశాబ్ది కాలంలో అసలు ఎన్నో అసలు సాధ్యం కానివన్నీ కూడా మరి అసాధ్యం అనుకున్నవన్నీ కూడా సాధ్యమైన చేసినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారనే గొప్పగా చెప్పుకోవచ్చు ఈనాడు తెలంగాణ సిద్ధించింది అంటే దానికి కారకుడైనటువంటి మరి గొప్ప మేధావి మన తెలంగాణ రాష్ట్ర అయినటువంటి కేసీఆర్ గారు ఆనాడు మరి తొలి దశ ఉద్యమం కావచ్చు మలిదశ ఉద్యమంలో అనేక మంది మేధావులు విద్యార్థుల అమరుల ఐ వాళ్ళ త్యాగాల ఫలితంగానే వాళ్ళ త్యాగాల పునాదులపై ఈనాడు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కాబట్టి మనం కూడా ఒకసారి మరి అమరు వీళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళి అర్పిస్తూ మరి ఈనాడు తొలిదశ ఉద్యమంలో మరి ఎంతో మంది అరవై ఏళ్ళు పోరాటం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఊటమిచ్చినా కూడా మరి సాధ్యం కాకపోగా మళ్ళారు తెలంగాణ ఉద్యమాన్ని మరి ఎత్తుకొని ఇవ్వెత్తున ఒకేసారి మరి అనేక మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం చేసి దానికి వారు ఉద్యమ నాయకుడిగా ఒకే ఒక్కడై బయలుదేరి తెలంగాణ రాష్ట్రంలో మరి వారు మరి ప్రాణాన్ని కూడా పనంగా పెట్టి వారే కాకుండా వారి కుటుంబాన్ని కూడా విదేశాల్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ కుమారుడు కానీ వాళ్ళ కుమార్తె కానీ వైతక్క గారు కానీ కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఏ ఒక్కరు కూడా మరి పదవుల కోసం కాకుండా వాళ్ళ నాన్నకు తోడుగా తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ఆనాడు చాలామంది వాటితో పాటుగా ఉద్యోగ సంఘాలు కావచ్చు మేధావులు కావచ్చు విద్యార్థులు కావచ్చు వీళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా పాల్గొని ఈనాడు మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని నాలుగు కోట్ల ఒక మంది కళ ఈనాడు నెరవేరడానికి కారకుడైనటువంటి మరి కేసీఆర్ గారిని కూడా మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నామంటే నిజంగా కూడా అదృష్టంగా భావించాలి ఎందుకంటే చరిత్రలో స్వాతంత్ర్యం సంపాదించినటువంటి గాంధీజీ కావచ్చు వీళ్ళందరినీ కూడా మనము చూడలేకపోయినాం రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు కావచ్చు వీళ్ళందరినీ కూడా మనం చూడలేకపోయినా పేపర్లలో చదువుతూ ఉంటాం కానీ మన తరం ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సాధకుడు మరి కేసీఆర్ గారు మరి అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీ ప్రకారం వారు ఏదైతే రాజ్యాంగం రాసిరో దాని స్ఫూర్తితో ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఆనాడు అంబేద్కర్ గారు చిన్న జిల్లాలు చిన్న రాష్ట్రాలు ఏర్పడితే మరి ప్రజలకు సంక్షేమం ముంగిట్లో ఉంటుందని చెప్పేసి వారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరచబడిందో వారిని స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా కూడా తెలంగాణ తల్లి మరి ఆనాడు కరెంటుకు నీళ్లకు మరి వ్యవసాయానికి రైతులు ఎంతోమంది కూడా మోసపడ్డారు నిధులైతా నియామకాలు లేక మరి మా తెలంగాణ ఏ ఒక్కరు కూడా కంట తడి పెట్టకుండా మరి బంగారు తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా మరి రెండు పర్యాయాలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన అనంతరం రెండు పర్యాయాలు కూడా ప్రజలు మరి నిజాన వేసుకుని మన జాతిపిత అయినటువంటి తండ్రిలాగా కేసీఆర్ గారు రావాలని చెప్పేసి వారికి రెండు కార్యాలు అవకాశం ఇస్తే ఈనాడు మన జిల్లాని చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక జైత్యాల జిల్లా ఏర్పాటు చేస్తే దానికి మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం ఎందుకంటే ఈనాడు తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఈ అవకాశం పొందినాడంటే అంబేద్కర్ గారి స్ఫూర్తి వల్ల కేసీఆర్ గారి నాయకత్వంలోనే జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటూ వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా జిల్లా కలెక్టర్ సముదాయం ఎక్కడ కూడా కనీ విని ఎరగని రీతిలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఒక మినీ అసెంబ్లీ లాగా మరి ఇవాళ జిల్లా కలెక్టరేట్ సముదాయం ఏర్పడదంటే అది కేసీఆర్ గారి వల్లనే ఎందుకంటే అన్ని అందరు కూడా ఉద్యోగాలు మరి వారు మంచి ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలి వారికి అంటూ ఒక నీడ ఉండాలి అని అంటే వారు గర్వంగా ఉండే విధంగా మరి జిల్లా ఆఫీసులు కూడా ఇక్కడికి తేవడం జరిగింది ఇలా జిల్లా డిపిఓ చుడిపిగా చుడి స్తే చాలా గర్వంగా అనిపిస్తుంది ఇవన్నీ కూడా ఇక్కడికి రావడానికి కారణం మరి కేసీఆర్ గారనే గొప్పగా చెప్పుకోవచ్చు మరి ఇవన్నీ రావడం అంటే ప్రజలకు సంక్షేమం అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ తీసుకురావడం జరిగింది అంతకుముందు ఉమ్మడి కరీంనగర్కు వెళ్ళే వాళ్ళం ఏ పనున్నా కూడా కలెక్టరేట్కి వెళ్ళాలన్నా మరి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఒక జిల్లా పరిషత్కి వెళ్ళాలన్నా కూడా ఉమ్మడి కరీంనగర్కు వెళ్ళే పరిస్థితి ఉంటాయి కానీ ఈనాడు జైత్యాల్లోనే ఈనాడు వాళ్ళ అవసరాల నిమిత్తం అన్నీ కూడా తీసుకొచ్చి ఈనాడు జగిత్యాల జిల్లాను కూడా చాలా గొప్పగా అభివృద్ధి పరచడంలో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే జగిత్యాల జిల్లాలో చాలామంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తారు అదేవిధంగా కూలీనాలు వేసుకొని గరీబ్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మరి జిల్లా మెడికల్ కమ్ హాస్పిటల్ ఏర్పరచినటువంటి ఒక ఆరోగ్య ప్రదాత కేసీఆర్ గారు అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎవరికైనా కూడా ఆరోగ్య విషయంలో పైసలు ఎక్కువ ఖర్చు అవుతాయి అని చెప్పేసి దూరదృష్టితోటి ఆలోచించి ఎవరు తీస్తారా అనే విధంగా ఈనాడు జైత్యాలు జిల్లాకు మెడికల్ కాలేజ్ వస్తే సీట్లు కూడా పెరిగినాయి అదనంగా ఇక్కడ ఉన్న పిల్లలు కూడా ఒక సీట్ మెడికల్ సీట్ సాధించి మా నా జైత్యాల్లో చదువుకుంటున్నా అని చెప్పేసి చాలామంది పిల్లలు చెప్తా ఉంటాయి చాలా గర్వకారణంగా తల్లిదండ్రుల కళలు ఆవిరుగానే మిగిలిపోతుండే కానీ ఇలా తల్లిదండ్రుల కళలు ఎడవేర్చే విధంగా ఉండాలని చెప్పేసి కేసీఆర్ గారు వాళ్ళ కళలను మరి సాకారం చేసే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలను అన్ని గ్రామాలను అన్ని పట్టణాలను ప్రతి ఒక్క వార్డును ప్రతి ఒక్క పల్లెను కూడా అభివృద్ధి చేసినటువంటి ఘనత కేసీఆర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈనాడు అప్పుడు కేసీఆర్ గారు ఏదైతే పది సంవత్సరాల పాలనలో ఏ ఒక్క రైతుకు గుంట ఎండకుండా కరెంటు కోత లేకుండా మరి ఎవరికి ఇబ్బంది కాకుండా ఇటు ఉద్యోగులకు కావచ్చు ఒక ఉద్యోగం బంద్ వేయండు స్థానికత అనేది కల్పించి నైన్టీ నైన్ పర్సెంట్ స్థానికత కల్పించి ఉద్యోగాల పక్షాన ఒక ఉద్యోగం బంద్ వేయండు అందరికీ కూడా అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్న నాయకుడు మరి కేసీఆర్ గారు చాలా గొప్ప వేసీరు అదేవిధంగా ఈనాడు నూతనంగా ఏర్పడ్డటువంటి రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా అదే స్ఫూర్తితోటి ఈ పథకాలన్నీ అమలు చేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పథకాలన్నీ ప్రజల సంక్షేమే ధ్యేయంగా అమలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి జైత్యాలు ప్రజలందరికీ అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ జై హింద్ జై తెలంగాణ